కష్ట నష్టాల కోర్చి కొలిమిలో నిప్పులు రాజేసి వ్యవసాయ పనులకు పనికొచ్చే పరికరాలను తయారు చేసే కమ్మరి వృత్తి నుంచి ఖాకీ కొలువు సాధించిన పోలీసు అధికారి తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న వీడియో ప్రస్తుతం జిల్లాలో వైరల్గా మారింది. నేర్చుకున్న పని ఎన్ని సంవత్సరాలైనా మరవలేము అనే మాట ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఓ పోలీస్ అధికారిని చూస్తే చెప్పవచ్చు. వృత్తిలో భాగంగా vemulawada డీఎస్పీ నాగేంద్రచారి చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి వచ్చాడు. దాంతో అటువైపుగా ఓ కమ్మరి ఇనుప పనిముట్లు చేస్తుండగా అతని వద్దకు వెళ్లి సుత్తి శానం తీసుకొని గొడ్డల్ని తయారు చేశాడు. దాంతో చూపరులందరూ అవాక్కయ్యారు. నేటి కులవృత్తి చేసేవారికి డీఎస్పీ నాగేంద్రచారి ఆదర్శమని చెప్పవచ్చు. సుత్తి శానం పెట్టి డీఎస్పీ చిన్ననాటి తమ చేతి వృత్తిని గుర్తు చేసుకుని పనిచేసిన దృశ్యం ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది.
ఆ? ఇది నిప్పుల గిప్పులు పెట్టుకున్నావా? ఇది ఎందుకు?
అది కళాకారు గొగ్గులు దగ్గర చేయాల
ఆ. ఏంటోళ్ళు మీరు?
అమరోలే అమరోలే సార్.
ఆ? మరి భాష ఎట్లా అవుతుంది?
భాష మాది వేరే భాష.
లంబాడి కమ్మరోలా?
లంబడం దాంట్లో కలుతుంది, లంబడ దాంట్లో కలుతుంది.
ఆ? అవునా? లంబాడి కమ్మరోలా? అవి చేస్తావా నువ్వు? అది అవి చేసి వస్తుందా నీకు?
ఏంటి
ఆ, ఆ వెండితోటి ఆ లంబడోళ్ళకి అవి చేస్తారు ఇప్పుడు.
అది మనకి
ఆ.
అది ఆడ దొరికితే వాళ్ళకే సార్. లంబడోళ్ళు
నువ్వు లంబడోళ్ళు కాదు మీరు?
లంబడోళ్ళు కాదు, మేము లంబడోళ్ళే కానీ లంబడోళ్ళ భాష మన భాష ఒకటి.
ఎందుకు?
అందరు కలుస్తుంది భాష మన.
మీరు బయట నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చినావా? మీరు సీసకమ్మరోలా? సీసకమ్మరోలా? ఏ ఊరు మీది?
ఫస్ట్ మహారాష్ట్ర సార్. నేను చిన్నగా ఉన్నా, పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇదే ఉన్నాను.
ఆ.